చలికాలం వచ్చేసింది, గజగజ వణికిస్తోంది. ఈ సీజన్లో జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. ఇంకా విపరీతమైన జ్వరం కూడా వస్తుంది. శరీరం అంతా కూడా చాలా నీరసంగా మారుతుంది. అందువల్ల రోజంతా చాలా బద్ధకంగా ఉంటారు. కాబట్టి చలికాలంలో మనకు కావాల్సిన టెంపరేచర్ లేకుంటే కష్టం. ఈ సీజన్లో వచ్చే సమస్యల్ని ఈజీగా తట్టుకోవాలంటే శరీరానికి కావాల్సిన శక్తిని అందించాలి. అయితే ఈ సీజన్లో కొన్ని రకాల ఆహారాలు తినడం వల్ల బాడీలో యాక్టివ్నెస్ పెరుగుతుందని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. మనలో ఇమ్యూనిటీ పవర్ పెరిగి చాలా ఆరోగ్యంగా ఉంచే ఫుడ్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చలికాలంలో తాజా ఆకుకూరలు తినడం చాలా మంచిది. ఆకుకూరలు బాడీలో సెరోటిన్ ఉత్పత్తిని పెంచుతాయి. ఇవి మన శరీరానికి కావాల్సిన ఫోలెట్, విటమిన్ బిని పెంచగలవు. ఈ పోషకాలు పాలకూర, గోంగూర లాంటి ఆకుకూరల్లో పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాల వల్ల శరీరం బద్ధకంగా అనిపించదు. రోజంతా చాలా యాక్టివ్గా ఉండొచ్చు. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు చాలా పుష్కలంగా ఉంటాయి. అందువల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఈ ఆకుకూరలు తినడం వల్ల ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం పొందవచ్చు. చలికాలంలో జలుబు, దగ్గు వస్తుందని చాలామంది కూడా సిట్రస్ పండ్లని ఎక్కువగా తినరు. కానీ నారింజ, నిమ్మ లాంటి సిట్రస్ పండ్లలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి ఇమ్యూనిటీ పవర్ సిస్టమ్ను బాగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది. పైగా ఈ సిట్రస్ పండ్లలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల చలికాలంలో సీజనల్ ఇన్ఫెక్షన్లు రావు. వీటిని తినడం వల్ల మనకు డైజెషన్ బాగా అవుతుంది. బీట్రూట్, క్యారెట్లు, బంగాళాదుంపల్లో ఫైబర్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందిస్తాయి. రోజంతా మనల్ని యాక్టివ్గా ఉంచుతాయి. వీటిని తీసుకుంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా అదుపులో ఉంటాయి. ఒత్తిడి కూడా ఈజీగా తగ్గుతుంది. పైగా ఇవి మనకు కావాల్సిన పోషకాలను శరీరానికి బాగా అందిస్తాయి. ఇక నాన్ వెజ్ తినాలనుకునే వారు మాత్రం చికెన్, మటన్ కాకుండా సీ ఫుడ్స్ తింటే మంచిది. సాల్మన్, మాకేరిల్, షార్డినెస్ లాంటి ఫ్యాటీ చేపల్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు మనకు మెదడు పనితీరును మెరుగ్గా చేస్తాయి, మంచి మూడ్ని అందిస్తాయి. అలాగే ఆందోళన, డిప్రెసివ్ డిజార్డర్ లక్షణాలు ఉంటే ఈజీగా తగ్గిస్తాయి. ఈ చేపలను వారంలో 3 సార్లు తీసుకుంటే ఇమ్యూనిటీ పవర్ డబుల్ అవుతుంది. చలికాలంలో వేడివేడి టీ, కాఫీలకు బదులుగా వేడిగా ఒక గ్లాస్ పాలను తాగండి. చలికాలంలో ఖచ్చితంగా ఈ ఆహారాలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ సమాచారం మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.